వడక పెండ్లి కుమరుడే వామనావతారుడే, వడక పెండ్లి కుమరుడే వామనావతారుడే, సామగానలోలుడే సకల భువన పాలుడే, సామగానలోలుడే సకల భువన పాలుడే, వడక పెండ్లి కుమరుడే వామనావతారుడే. అతిథి కశ్యపులకు వీడు అవతరించినాడటే, అతిథి కశ్యపులకు వీడు అవతరించినాడటే, ముదితలార వీని ముఖము ముద్దులొలుకుచుండెనే, ముదితలార వీని ముఖము ముద్దులొలుకుచుండెనే, వడక పెండ్లి కుమరుడే వామనావతారుడే, సామగానలోలుడే సకల భువన పాలుడే. పటుతర వాక్పటిమ చేత బలిని దానమడిగెనే, పటుతర వాక్పటిమ చేత బలిని దానమడిగెనే, చతురముగం త్రిభువనముల్ చిటికెలోన నిండెనే, చతురముగం త్రిభువనముల్ చిటికెలోన నిండెనే, వడక పెండ్లి కుమరుడే వామనావతారుడే, సామగానలోలుడే సకల భువన పాలుడే. జయా విజయ అభయమనుచు జగములెల్ల పొగిడెరే, జయా విజయ అభయమనుచు జగములెల్ల పొగిడెరే, విజయమనుచు అజేయునకు హారతులను ఇవ్వరే, విజయమనుచు అజేయునకు హారతులను ఇవ్వరే, వడక పెండ్లి కుమరుడే వామనావతారుడే, సామగానలోలుడే సకల భువన పాలుడే, సామగానలోలుడే సకల భువన పాలుడే. నా పాట మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.